Hi, hello, welcome to my channel. ఈరోజు మనం వినాయక చవితికి కావాల్సిన పూజా వస్తువులు ఏమేమో చూద్దాం.
కుంకుమ, పసుపు, అక్షంతులు, ఒత్తిపత్తి, హారతికి ఒత్తులు, కర్పూరం, తమలపాకులు,
వినాయకుడికి వస్త్రం, పూలమాల, రకాల పళ్ళు, మీకు ఎన్ని అవైలబుల్ ఉంటే అన్ని తీసుకోండి. మనం గణపతికి కావాల్సిన ఆకులు ఏవేవో చూద్దాము. మాచీపత్రం చేమంతి ఆకులది, ఇది దుర్వాపత్రం గరిక, ఆపామార్గపత్రం ఉద్రేణి, దతురాపత్రం ఉమ్మెత్తాకులు, బిల్వపత్రం మారేడు దళాలు, చూతపత్రం మామిడాకులు, కరవీరపత్రం గన్నేరాకులు, శమీపత్రం జమ్మి చెట్టాకు, అశ్వత్థపత్రం రావి చెట్టాకులు, దాడిమి పత్రం దానిమ్మ చెట్టు ఆకులు, జాజి పత్రం సన్నజాజి మల్లెజాజి ఆకులు, అర్కపత్రం జిల్లేడాకులు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ మొత్తం 11 రకాలండి. ఇవి మనం వినాయక చవితికి గణేశునికి సమర్పిస్తాం.
పూల రకాలు మీకు ఎన్ని దొరికితే అన్ని. నేనైతే 21 రకాలు వేస్తానండి. మీకు దొరకకపోతే ఒక్క రకం పూలైనా చాలు. టెంకాయలు.
మీకు చేతనైన రకాల నైవేద్యాలు. నేను ఇందులో 4 రకాల కజ్జికాయలు, ఒక రకం పాయసం చూపించాను. పాయసం మీకు నచ్చినది ఏదైనా చేయొచ్చు.